హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. చూడండి, నిన్నటి రోజు మా పుట్టింట్లో చెప్తాను కదండి ఎప్పుడు మా మేనల్లుడి మ్యారేజ్ సెటిల్ అయిందని, వెంకటేష్కి మ్యారేజ్ సెటిల్ అయిందండి. మనం పెళ్ళికి మ్యారేజ్ సెటిల్ అయ్యాక వాళ్ళు మనల్ని పిలిచి నిశ్చయ తాంబూలాలని కాయపరుచుకుంటామండి సంబంధాన్ని. ఆ వేడుక చాలా గ్రాండ్గా చేస్తామండి. ఆ తాంబూలాల వేడుక మీరు కూడా చూస్తారని ఈ విధంగా చూపిస్తున్నానండి. మా మేనల్లుడికి తెనాలి వారి సంబంధం కుదిరిందండి. వాళ్ళు చక్కగా చూడండి ఈ హోటల్లో నిశ్చయ తాంబూలాల వేడుక ఏర్పాటు చేశారండి. చక్కగా హోటల్ ఎంత బాగుందోనండి. అలాగే వాళ్ళు చేసిన మర్యాదలు కూడా చాలా చక్కగా ఉన్నాయండి. మా ఇంటి సభ్యుల్లోకి మరొక అమ్మాయి తేజస్విని వస్తుందని మేము ఎంతో ఆనందపడ్డామండి. చూడండి, మా మేనల్లుడు వెంకటేష్, అలాగే మా కుటుంబ సభ్యుల్లోకి కొత్తగా వచ్చిన పర్సన్ అని చెప్పాను కదండి, ఆ అమ్మాయి తేజస్విని అండి. చక్కగా ఆ అమ్మాయి కూడా మాలో ఎంతో బాగా కలిసిపోయిందండి. వాళ్ళ కుటుంబం కూడా మా కుటుంబంతో చాలా చక్కగా కలిసిపోయి మర్యాదలు ఏంటి అన్నీ చాలా చక్కగా చేశారండి. ఇలాగా వాళ్ళు ఈవెంట్స్ పెట్టారు. చాలా తెనాలిలో చక్కగా ఈవెంట్స్ చేసేవాళ్ళు ఎంత బాగా చేశారోనండి. వాళ్ళిద్దరూ రింగ్స్ మార్చుకునే సమయంలో చక్కగా ఆ డాల్స్ వచ్చి వాళ్ళకి రింగ్స్ ఇచ్చినట్టుగా ఈవెంట్స్ వాళ్ళు ఏర్పాటు చేశారండి. అది చాలా బాగుందని చెప్పి మీకు చూపిద్దామని ఇలా వీడియో చేశాను. చూడండి, అలా డాల్స్ రింగ్స్ తీసుకొస్తే వాళ్ళకి ఇస్తే వాటిని వాళ్ళు మార్చుకున్నారు. అలాగే మేము తాంబూలాలలో పూల కావడి పాల కావడని ఇద్దరు తరపున ఇచ్చుకుంటామండి. పూల కావడి ఏంటంటే అమ్మాయికి చక్కగా చీర, ఒక వస్తువు, బంగారం వస్తువు, అలాగే వెండి పూజా సామాన్లు అన్నీ 108 మా తమ్ముడు 108 వెండి పువ్వులు, అలాగే పూజకి సంబంధించిన ఐటమ్స్ అన్నీ ఇచ్చి కోడలికి ఇస్తారండి. అలాగే అబ్బాయికి వాళ్ళు పాలకావడని కావిళ్ళు జరుపుతారు. ఆ పాలకావిడిలో అబ్బాయికి వెండి గ్లాసు, అలాగే అబ్బాయికి బట్టలు, బంగారపు వస్తువు, అలాగా వివిధ రకాల స్వీట్స్ అన్నీ కూడా ఇస్తారు. ఆ వేడుకలు కూడా మీకు చూడండి నెక్స్ట్ చూపిస్తాను. ఈ విధంగా వాళ్ళిద్దరూ రింగ్స్ మార్చుకుని కేక్ కట్ చేసి చాలా చక్కగా జరిగిందండి. అదేవిధంగా మా అక్క చెల్లెళ్ళలో మేము ఏది జరిగినా చక్కగా అక్క చెల్లెళ్ళను సపోర్ట్గా ఉండి ఫంక్షన్ చాలా గ్రాండ్గా చేసుకుంటామండి. అలాగే మా మరదల తరపున వాళ్ళ చెల్లాయి సుజాత అండి. అలాగే వాళ్ళ చెల్లెలు సుజాత, వాళ్ళ మరదలు శిరీష చక్కగా మా మరదలకి ఎంతో సపోర్ట్ చేసి ఎంత బాగా చేసిందనండి చెల్లి వాళ్ళ అక్కయ్యకి. ఆ విధంగా చక్కగా మనం ఏదైనా జరిగినప్పుడు మన అక్క చెల్లెళ్ళం ఎంతో సఖ్యతగా ఉండి చేసుకుంటే ఎంత గ్రాండ్గా జరుగుతుందనండి. అలాగే మా తమ్ముడికి వాళ్ళ మరదలు కానీ సుజాత వాళ్ళ అత్తమామలు కానీ చక్కగా ఎంత బాగా జరగడానికి సహకరించారనండి. ఈ విధంగా మనం ఏదన్నా ఫంక్షన్ జరుగుతున్నప్పుడు ఎవరికి వాళ్ళం చక్కగా సపోర్ట్గా ఉంటే చాలా గ్రాండ్గా జరుగుతుందండి. చూడండి, ఈ విధంగా మా తమ్ముడికి కుదుర్చుకున్న వాళ్ళు అలాగే ఎంత బాగా చేశారనండి. ఈ ఫంక్షను ఎంత గ్రాండ్గా జరిగి మేము నిన్న ఉదయం ఇది తెనాలిలో జరిగిందండి. నిన్న ఉదయం మేము 10కి బయలుదేరాము. అలాగే మేము ఈ ఫంక్షన్ అయ్యేసరికి చాలా నైట్ అయిపోయిందండి. అందుకని సాయంత్రం మళ్ళీ మేము వచ్చేసరికి నైటు 2 గంటలు అయిందండి. ఇదిగోండి, ఈ విధంగా ఈవెంట్స్ వాళ్ళు గ్రాండ్ welcome అని అమ్మాయిని అబ్బాయిని ఇలాగా తీసుకురావడం చాలా చక్కగా చేశారండి. యాంకర్ కూడా చాలా చక్కగా చేయించింది. తెనాలిలో చక్కగా ఈవెంట్స్ ఎంత బాగా జరిగినాయోనండి. ఇదిగోండి, మా అక్క వాళ్ళ పాప దేవి, నేను. అలాగే అక్కడ కొన్ని పిక్స్ తీసుకుని మీరు చూస్తారని చెప్పి ఈ విధంగా చూపిస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఇదిగోండి మా ఆరుగురు అక్క చెల్లెళ్ళం. నిన్నటి రోజు మా అక్కయ్య వాళ్ళ మ్యారేజ్ డే యానివర్సరీ జరిగిందండి. ఆ వీడియో కూడా మీకు నేను నెక్స్ట్